హాయ్ అండి మిత్రులారా, ఎలా ఉన్నారు? చిన్న సందేశం. సోషల్ మీడియా అనేది ప్రస్తుతం చూస్తామంటే కొన్ని వార్తలు బాధ కలిగించేవి, అలాగే కొన్ని సంఘటనలు చూసిన పిదప ఈ మధ్యకాలంలో చాలా నాకు కోపం కూడా తెప్పిస్తూ ఉన్నాయి. వాటి మీద చిన్న సందేశం. ముఖ్యంగా ఇది ఒకటైతే హెడ్ మాస్టర్ గారు ఈ మధ్య చూసాము. ఒక స్కూల్లో ఒక హెడ్ మాస్టర్ గారు ఆ స్కూల్లో పిల్లలు ఎవరు కూడా చదువుకోకుండా ఇబ్బంది పెడుతూ ఆ స్కూల్ మొత్తాన్ని టీచర్స్ కానీ ఎవరి మాట వినకుండా చదువుకోకుండా ఇలా ఉన్నారని చెప్పి ఒక హెడ్ మాస్టర్ గారే స్వయంగా ఆ డ్రిల్ పెరేడ్లో ఆయనే గుంజీలు తీసి మామూలుగా క్షమాపణలు చెప్పుకుంటా సాష్టాంగ నమస్కారం చేశారు. అది అందరూ చూసాము. అంటే విద్య ఎలాగుందో ప్రస్తుతం పిల్లలు కూడా ఎవరు వింటలేదని అదొక బాధాకరమైన సంఘటన చూసాము. అలాగే నిన్న 2 రోజుల నుంచి ఇంకొక వీడియో కూడా వైరల్ అవుతా ఉంది సోషల్ మీడియాలో. ఉన్నత చదువులు చదువుకోవడానికి విదేశాలకు వెళ్ళిపోయి వాళ్ళంతా మంచి బాగా చదువుకొని చివరికి వాళ్ళు ఇచ్చేటువంటి డిగ్రీ పట్టాలు కానీ వాళ్ళు చదువుకున్న కోర్సులకు సంబంధించి ఇస్తూ ఉండి వాళ్ళ పేర్లు పెట్టి పిలిస్తే వీళ్ళు జేబుల్లో నుండి మన కచ్చీపులతో తీసినట్టుగా పార్టీ బ్యానర్లు తీసి పట్టుకోవడం, అవి అక్కడ వాళ్ళు కాలేజీ యాజమాన్యం లాగేస్తూ ఉంటే అవన్నీ ట్రోల్స్ అవుతూ ఉన్నాయి. ఎంత అవమానం అండి అసలుకి, ఎంత బాధ కలుగుతూ ఉంది. ఇది పరువు పోతా ఉంది అనేది పార్టీ జెండాలకు కాదు, కని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకు పోతా ఉంది. మీరు చేసేదో, మీరు తీసే చూపించేదేదో మీ తల్లిదండ్రుల ఫోటోలో లేకపోతే మీకు చదువు చెప్పిన గురువుల ఫోటోలో అవి బ్యానర్ల మీద చేపించి చూపించండి, ప్రతి ఒక్కరు దానికి అప్రిషియేట్ అవుతారు. అలాగే మిమ్మల్ని చూసి రేపొద్దున మీరు విదేశాల్లోకి వెళ్ళి చేశారు, ఇదంతా ట్రెండ్ అయిపోద్ది. అది మీరు చేయడం వల్ల రేపు కాలేజీల నుంచి స్కూల్కి ఇదంతా రాజకీయం అనమాట. వాళ్ళు మనకి ఏమి ఇస్తారు చెప్పండి? మీరు ఇంత చదువు చదివి చదువుకున్న అజ్ఞానులుగా మిగిలిపోతా ఉన్నారు. మీ వల్ల ఇది రాజకీయం ఎలా తయారవుతా ఉందంటే చదువుకున్న యువత వల్ల కూడా పెడదారిన పడతా ఉన్నారు. అలాగే ఇంకో సంఘటన కూడా చూసాం ఈ వారం 10 రోజుల్లోనే. గతంలో 2017లో పత్తికొండ, కర్నూలు జిల్లా పత్తికొండలో చెరుకులపాడు నారాయణ రెడ్డి గారని ఒక ఆయన్ని వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. ఆయన్ని హత్య చేస్తే ఆయన సంబంధించి 8 సంవత్సరాల తర్వాత కోర్టు తీర్పిచ్చింది. కనీసం వాళ్ళకి జీవిత ఖైదు విధించి, ఇది 11 మందికి జీవిత ఖైదు విధించింది అనమాట. వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ వాళ్ళందరూ కూడా ఆ కోర్టులో వాళ్ళు రోదనలో మిన్నంటినట్టుగా అసలుకి మొత్తం వార్తలు. అలాగే వాళ్ళని పోలీసులు తీసుకెళ్ళేటప్పుడు కూడా వాళ్ళు చెప్పే మాటలు కూడా, మేము మోసపోయాము నాయకుల మాటలని ఇలా చేయడం వల్ల మా జీవితాలు నాశనమైనవి, మా భార్య బిడ్డల పరిస్థితి ఏంది, మా పరిస్థితి అని చెప్పి వాళ్ళందరూ ఏడుస్తూ ఉన్నారు. ఇవన్నీ దేనికి?
ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళ వయసు అంతా కూడా అప్పుడు 30, ఇప్పుడు 8 సంవత్సరాలు, 38 సంవత్సరాలు లైఫ్ పడింది. అంటే ఒక రాజకీయ నాయకుడు వల్ల వాళ్ళ జీవితాలు మొత్తం కూడా అంధకారంలో పోయినాయి అనమాట. లైఫ్ క్లోజ్, ఇంకా 60 సంవత్సరాల దాకా వాళ్ళు బయటికి రారు, అక్కడే అయిపోయి అక్కడే చచ్చిపోతారు నాకు తెలిసి. అలాంటివన్నీ కూడా మనం రాజకీయం ప్రస్తుతం ఎలా ఉందంటే రాజకీయం స్కూళ్ళు కాడ నుంచి వెళ్ళిపోతూ ఉంది. ఒక గుడి లేదు, ఒక బడి లేదు. తల్లిదండ్రులు కూడా దయచేసి మన బిడ్డలు ఎలా ఉన్నారు, ఎక్కడ ఉన్నారు, ఏం చేస్తున్నారు అనేది కూడా శ్రద్ధ పెట్టండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియా అనేది వైరల్ అవుతుంది కాబట్టి, ఫోన్లు చూస్తున్నారు కాబట్టి బాధ్యతగా మన బిడ్డల మీద కూడా పెట్టుకోండి. ఈ కంపు రాజకీయాలు ఏవైతే ఉన్నాయో ఈ రాజకీయ నాయకులు అందరూ కూడా అందరూ బాగానే ఉన్నారు, ఆ పార్టీ అధినాయకులు అందరూ బాగానే ఉన్నారు. ప్రజలు చూడండి ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు చూసిన ఈ రెండు కూడా చాలా బాధ కలుగుతూ ఉంది. ఇవంతా కూడా ఈ రాజకీయ నాయకులు మాయ మాటలో పడిపోయి యువత అలాగే కుటుంబ సంసారాలు కూడా నాశనం చేసుకుంటా ఉన్నారు. దయచేసి రాజకీయం అనేది ఆ ఎలక్షన్ టైంలోనే ఉండండి, తర్వాత పార్ట్ టైంగానే చూడండి. ఎందుకంటే బిడ్డల జీవితాలు ఇది విద్యకు సంబంధించింది కాబట్టి ఇప్పుడు నిన్న జెండాలు తీసిన వాళ్ళు మొత్తం వైరల్ చేసుకుంటున్నారు, మా జెండా లాగలేదు, మా జెండాను చూపించాడు, అవి చేయమాకండి దయచేసి. దానివల్ల యువతకి వేరే సందేశం వెళ్తూ ఉంది. కావున ఇది నా నుండి చిన్న సందేశంగా నేను ఇవ్వడం జరుగుతూ ఉంది. నచ్చితే ఒక లైక్, కామెంట్. జై హింద్.